కాలుష్య నియంత్రణ మండలి అధికారులతో డిప్యూటీ సీఎం pawan kalyan సమీక్ష నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కుటుంబానికి చెందిన వీరభద్ర ఎక్స్పోర్ట్ సంస్థ పర్యావరణ నిబంధనలు ఉల్లంఘించినట్లు పీసీబీ అధికారులు పవన్కు వివరించారు. వ్యర్థ జలాలను శుద్ధం చేయకుండా వదిలేస్తున్నట్లుగా గుర్తించామన్నారు. అనుమతుల ప్రకారం రోజుకి 25 టన్నులు ఉత్పత్తి చేయాల్సి ఉండగా 56 టన్నులు ఉత్పత్తి చేస్తున్నారని పవన్కు తెలిపారు. రొయ్యల వ్యర్థాలను సైతం పర్యావరణ నిబంధనలు పాటించకుండా పారవేస్తున్నారని అధికారులు చెప్పారు. ఈ సంస్థకు షోకాజ్ నోటీసులు జారీ చేయాలని ఆదేశాలు ఇచ్చామని, 15 రోజుల్లోగా నోటీసులకు వివరణ ఇవ్వకుంటే అవసరమైన చర్యలు చేపడతామని అధికారులు వివరించారు. వీరభద్ర ఎక్స్పోర్ట్ సంస్థ వ్యర్థ జలాలను పంట కాలువల్లోకి వదిలేస్తున్న విషయంపై గతంలోనే గురజనాపల్లి ప్రాంత రైతులు పవన్ కళ్యాణ్కు ఫిర్యాదు చేశారు. రొయ్యల శుద్ధి పరిశ్రమ నుంచి వెలువడుతున్న కాలుష్యంతో పరిసర గ్రామాల ప్రజలు వెలువెల్లాడుతున్నారు. భూగర్భ జలాలు, వాతావరణం కలుషితమై రోగాల బారిన పడుతూ అవస్థలు ఎదుర్కొంటున్నారు. కాకినాడ జిల్లా కరప మండలం గురజనాపల్లిలో ఉన్న వీరభద్ర ఎక్స్పోర్ట్స్ రొయ్యల శుద్ధి కర్మాగారం కాకినాడ నగర వైసీపీ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి సోదరుడికి చెందినది. ఈ పరిశ్రమ 2015లో ఏర్పాటైంది. ఇక్కడ రొయ్యల ప్రాసెసింగ్ చేస్తుంటారు. ఈ ప్రక్రియలో విడుదలయ్యే వ్యర్థ జలాలను ఖాళీగా ఉన్న వందల ఎకరాల సాల్ట్ భూముల మీదుగా చిన్న చిన్న కాలువల్లోకి వదిలేస్తున్నారు. అవి ఉప్పలంక సమీపంలోని గోదావరి పాయ ద్వారా సముద్రంలో కలుస్తున్నాయి. ఒకప్పుడు ప్రజావసరాలకు ఉపయోగపడిన ఈ కాలువలోని నీరు ఇప్పుడు కలుషితమై విషతుల్యంగా మారుతుంది. గురజనాపల్లి, చొల్లంగి, ఉప్పలంక గ్రామాలపై దీని ప్రభావం ఉంది. ఉప్పు సాగును ఈ కలుషిత జలాలు ప్రభావితం చేస్తున్నాయి. వ్యర్థ జలాలతో సముద్రంలోని చేపలు చనిపోయి మత్స్యకారులకు ఉపాధి కరువవుతోంది. ప్రతి 2 నెలలకు ఒకసారి క్షేత్రస్థాయి పరిశీలన జరగాల్సి ఉన్నా కాలుష్య నియంత్రణ శాఖ అధికారులు మాత్రం పట్టించుకోవడం లేదు. ఇదే పరిశ్రమలో గతంలో ఏడాది కాలంలో 3 సార్లు అమోనియా గ్యాస్ లీక్ అయిన ఘటనలు జరిగాయి. పలుమార్లు ప్రమాదం జరిగిన యాజమాన్యం తన సొంత ప్రైవేటు ఆసుపత్రులలో బాధితులను చేర్పించి కేసులు లేకుండా జాగ్రత్త పడింది.
కాకినాడలో ఇటీవల ఉప ముఖ్యమంత్రి pawan kalyan సమీక్షలోనూ ఈ పరిశ్రమ కాలుష్యం గురించి ప్రస్తావించారు. పీసీబీ అధికారుల నిర్లక్ష్యంపై డిప్యూటీ సీఎం pawan kalyan ఆగ్రహం వ్యక్తం చేశారు. గురజనాపల్లిలోని రొయ్యల శుద్ధి పరిశ్రమ నుంచి రసాయనిక వ్యర్థాలు బయటకు వదలకుండా చర్యలు చేపడతామన్నారు. అనుమతికి మించి అధిక ఉత్పత్తి చేస్తున్నట్లు గుర్తించి యాజమాన్యానికి ఇప్పటికే నోటీసు అందజేశారు. ప్రత్తిపాడు మండలం లంపకలోవలోని రొయ్యల పరిశ్రమకు నోటీసులు ఇచ్చామని అధికారులు చెబుతున్నారు. జల కాలుష్యాన్ని వెదజల్లుతున్న పరిశ్రమలపై ఉన్నతాధికారులు దృష్టికి తీసుకెళ్లి తగిన చర్యలు చేపడతామని పదే పదే అధికారులు చెబుతున్నా కేవలం అవి మాటలుగానే ఉంటున్నాయి. కఠిన చర్యలు మాత్రం ఎప్పుడూ తీసుకోలేదు. Pollution control board EE Sandeep Reddy వ్యవహారంపై కూడా అనేక అనుమానాలు తలెత్తుతున్నాయి. లంచాలు తీసుకోవడంలో సదరు ఈఈ మించిన దొర ఎవరూ లేరని బాహాటంగానే విమర్శలు వినబడుతున్నాయి. ఇక పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు కాలుష్యంపై ప్రక్షాళన చేపట్టాలని ప్రజలు కోరుతున్నారు. ఇక రేపు సాయంత్రం 6 గంటలకు ఏపీ తెలంగాణ సీఎంల భేటీ జరగనుంది. హైదరాబాద్ ప్రజాభవన్లో chandrababu, రేవంత్ రెడ్డి సమావేశమవుతారు. తొలిసారి విభజన అంశాలపై ముఖ్యమంత్రులు చర్చించనున్నారు. ప్రధానంగా షెడ్యూల్ 9 అలాగే షెడ్యూల్ 10లోని సంస్థల విభజనపై చర్చ జరగనుంది. విద్యుత్ బకాయిలపై కూడా చర్చించే అవకాశం ఉంది. రేపు జరగబోయే ఉభయ తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశం ఎంతో చారిత్రాత్మకమైనదని ప్రత్యేక హోదా విభజన హామీల సాధనా సమితి అధ్యక్షుడు చలసాని శ్రీనివాస్ అన్నారు. ఇరు రాష్ట్రాల మధ్య ఆస్తులు, నీటి, విద్యుత్ వాటాల సమస్య తగువులు లేకుండా సాగాలని కోరుకుంటున్నారని తెలిపారు. తెలుగు ప్రజల శ్రమతో నిర్మించిన శ్రీశైలం, నాగార్జున డ్యాంల నిర్వహణలను అదానీకి అప్పగిస్తే వ్యతిరేకించాలని అన్నారు. విశాఖ ఉక్కు పరిశ్రమను కాపాడుకోవాలని చలసాని శ్రీనివాస్ సూచించారు.
రేపు చారిత్రాత్మక సమావేశం ఒకటి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ముఖ్యమంత్రి మధ్య జరగబోతా ఉంది. ఇది చాలా ప్రాముఖ్యత కలది. 2014లో కేసీఆర్ గారు, chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రులు అయినప్పుడు ఉప్పు నిప్పుగా ఉండేది. chandrababu గారి మీద కేసులు పెట్టడం జరిగింది. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఎంత ఆత్మీయంగా నటించినా సరే సౌహార్ద భావం లేదు, పరిష్కరించుకునే విషయాలు కూడా కనపడలేదు. సుప్రీంకోర్టు ఆంధ్రప్రదేశ్ ఉన్నత విద్యా సంస్థలో 58% వాటా ఇమ్మని చెప్పి సర్వోన్నత న్యాయస్థానం జడ్జిమెంట్ ఇస్తే తెలంగాణ ప్రభుత్వం దాన్ని అమలు చేయలేదు సరికదా, కేంద్రంలో ఉన్న ఆదాని గారి ప్రభుత్వం కూడా వాళ్ళకి మద్దతు పలుకుతా ఈ విధంగా పరిస్థితున్నప్పుడు చాలా ఇబ్బందికర పరిస్థితి వచ్చింది. రెండు రాష్ట్రాల పోలీసులు కూడా వచ్చి ప్రాజెక్టుల మీద తగులాడుకునే దిక్కుమాలిన దౌర్భాగ్య పరిస్థితులు వచ్చింది. ఆ తర్వాత దీనిలో 58% విభాజిత ఆంధ్రప్రదేశ్ రావాలని ఉంది, రేషియో ఫిక్స్ అయిపోయింది, వివాదం ఉంది. నేనేం భావిస్తున్నానంటే 5,000 కోట్లు తెలంగాణ ఎక్కువ రాని, because అక్కడ ఉన్నాయి కాబట్టి డబ్బు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి ఖర్చు పెట్టవచ్చు, కానీ 19-20 వరకు అంటారా, అందులో ఇబ్బంది లేదు. మొత్తానికి త్యాగం చేస్తే ఇబ్బంది కానీ మిగతా ఇబ్బంది లేదు. అందువల్ల అన్నదమ్ములు ఏమవుతుందో ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ ఉంటుంది. దయచేసి అక్కడ టీఆర్ఎస్ కూడా మాట్లాడుతూ చూసాను.